ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసే ఏ పార్టీ అయినా మేము ఈ ఎన్నికల్లో గట్టిగా జవాబిస్తాం. మీరు ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఓటు వేయాలో ఆందోళన చెందుతున్నారా? మీరు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఫలితాల ఆధారంగా చూస్తే వైఎస్ఆర్సీపీకి కోటి యాభై ఐదు లక్షల ముప్పై ఏడు వేల ఆరు ఓట్లను పొంది మొత్తం నలభై తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు శాతంగా, తెలుగుదేశం పార్టీ కోటి ఇరవై ఐదు లక్షల పదైదు వేల మూడు వందల నలభై ఐదు ఓట్లను సేకరించి నలభై పాయింట్ పంతొమ్మిది పర్సెంట్గా, జనసేన పార్టీ పద్దెనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై ఆరు ఓట్లను పొంది ఐదు పాయింట్ ఎనభై ఏడు శాతంగా, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నాలుగు లక్షల ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఓట్లను పొంది ఒకటి పాయింట్ ముప్పై ఒకటి పర్సెంట్గా, ఇరవై ఐదు లోక్సభ సీట్లలో వైసీపీ ఇరవై రెండు పొంది టీడీపీ మాత్రం మూడు పొందింది. ముందు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఆంధ్ర పొలిటికల్ పార్టీస్తో అలయన్స్ పెట్టుకోలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఏపీ లోక్సభ ఎన్నికల కోసం పరిస్థితులు మార్చబడినవి. టీడీపీ బీజేపీ ఎన్డీఏతో జనసేన కూటమితో చేరింది. వైసీపీ మాత్రం సింగిల్గా పోటీ చేస్తుంది. ముందు ఎలక్షన్స్ ఆధారంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి ఓటు వేశారంటే ఆ ఆంధ్రాలో ఉండే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందిగా తయారవుతుంది. టూ థౌజండ్ నైన్టీన్లో కాంగ్రెస్కి one point three one percent చూస్తేనే తెలుస్తుంది ఇంకా ఆంధ్రాలో బలంగా లేదని. సో ఓట్స్ని స్ప్లిట్ చేయకుండా వైసీపీకి ఓట్లు వేసి మత విద్వేష పార్టీలని భారతదేశం నుంచి తరిమి కొడదాం. జై హింద్.